దాంట్లో బాగా బ్లడ్ వస్తుంది.
దీంట్లో కదా.
ఎర్రగా.
నేను బియ్యం రూములు అయితే మీరు లెక్క. ఇదే మరి ఉండి అటు తీసుకుంటున్నదా? మన డాక్టర్ ఎట్టి డైలీ పని చేస్తున్నా. ఆయన డాక్టర్ వచ్చి లోపల ఇంజక్షన్ చేసినాడు. ఈ ఎక్క రావు నాకు ఒక ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఈ రూమే బాగా వస్తుంది.
ఎర్రగా వస్తుంది.
ఓయ్, హాయ్. బా, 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 బా అమ్మ. నీకోసం ఉంది.
ఈ రూమ్ బాగా పిండాల.
ఓయ్, హాయ్.
ఆ రొమ్ము ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉంది.
కదా.
ఎర్రగా బ్లడ్ పడుతుంది. mastigold-h పేస్టును ఒక గిన్నెలోకి ఈ విధంగా వేసుకొని దాన్ని నీట్గా కలవబెట్టి దాన్ని ఈ విధంగా నీట్గా కలిపి ఒక గిన్నెలో సపరేట్గా తీసుకొని మొత్తం ఆ గడ్డనంతా కూడా నీట్గా కలుపుకోవాలి.
ఓయ్. ఏ చదువుతున్నా.
కలుపు, మొత్తం కలుస్తుంది. నీట్గా కలుపు, దాన్ని కలుపు బాగా. ఇంక దాన్ని తీసుకో, తీసుకోమ్మా.
ఇప్పుడు కలిపినాడు బాగా.
ఇంక పూసే. బాగా కారిపోకుండా కింద నీట్గా పోయి రొమ్ములకు, ఆ కాళ్ళ మధ్యలోన.
రొమ్ములు కూడా తీసినాడా?
రొమ్ములకు పోయాలి మెయిన్. ముందు పొదుగు అంతా పూసే, మళ్ళీ రొమ్ములకు లాస్ట్లో పోద్దు. చాలు చాలు. ఈ పక్క పూసేసి రొమ్ములు పూసే. ఇంకా పై కిందికి రుద్దు.
ఎగదుద్దు.
నా పేరు సిద్ధయ్య, తిరుపతి జిల్లా, చంద్రగిరి మండలం, ఆరేపల్లి రంగంపేట. పొదుగువాపు వచ్చింది, ఎర్రగా పాలు వస్తుంది. పొదుగువాపు వచ్చిన తర్వాత 6 రోజులు వాడినాను, ఎర్రగా రక్తం వస్తుంది. ఇప్పుడు బాగా నయం అయిపోయింది. 3 మేలు బాగా పనిచేస్తుంది. ఇంజక్షన్ లాభం లేదు.